Hi viewers, ఇది పూర్తిగా నేను అబ్జర్వ్ చేసినటువంటి కొన్ని అంశాలను మిళితం చేసి ఇస్తున్న వీడియో. అయితే నేను చెప్పబోయే వాటిలో నిజాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు ఎటువంటి ఫీడ్బ్యాక్ని ఇవ్వాలని అనిపిస్తుంది వాటి మీద కింద కామెంట్లో తెలియచేయండి. క్లారిటీగా ఉన్నా నేను అబ్జర్వ్ చేసిన అంశాలుగా అన్నింటిని కూడా మిళితం చేసి ఒక వీడియో ఇస్తున్నా. ఈ వీడియోలో నిజాలు కనుక ఏదైనా మీకు కనిపిస్తే వాటి గురించి మీరు ఏదైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్లో చెప్పండి అంటున్నా. పాయింట్కి వెళ్దాం. లూసిఫర్ సినిమా ఉంది కదా, దాన్ని మన తెలుగులో గాడ్ ఫాదర్గా రీమేక్ చేశారు. హిందీలో వచ్చే మలయాళంలో వచ్చేసి మన మోహన్ లాల్, తర్వాత మన తెలుగులో వచ్చేసేమో చిరంజీవి గారు. ఇందులో విలన్ క్యారెక్టర్ ఎవరైతే ఉంటారో మెయిన్ ఏంటి వాళ్ళు, ఇదిగో మేము అధికారంలో ఉన్నాం, నువ్వు డ్రగ్స్ పంపించు నేను చూసుకుంటా, ఇక్కడ అవి మొత్తం ఇంకా ఎలా కావాలంటే అలా, అంటే ఆ కన్సైన్మెంట్ ఎడదాకా వస్తే చాలు నేను చూసుకుంటా అన్నట్టు. అంటే ఏమనిపిస్తుంది ఇక్కడ, అధికారంలో ఉన్నోడికి మనం ఇవ్వాల్సిన ముందుగానే ఇచ్చేస్తే వాడు మనకు కావాల్సిన విధంగా పనిచేసి పెడతాడు, అంతేనా? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వద్దాం. జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి 2009లో ఎంపీగా ఎన్నికైన తర్వాత ఆయనకి సెక్యూరిటీ ఎంతమంది ఉన్నారు? వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత ఇదే జగన్మోహన్ రెడ్డి సెక్యూరిటీ ఎంతమంది ఉన్నారు? కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇదే జగన్మోహన్ రెడ్డికి సెక్యూరిటీ ఎంతమంది ఉన్నారు? ఓదార్పు యాత్ర చేస్తూ ఉన్న తర్వాత ఇదే జగన్మోహన్ రెడ్డి సెక్యూరిటీ ఎంత ఉన్నారు? జైల్లోకి వెళ్ళినప్పుడు సెక్యూరిటీ ఎంతమంది ఉన్నారు? జైలు నుంచి వచ్చిన తర్వాత సెక్యూరిటీ ఎంతమంది ఉన్నారు? 2014లో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఇదే జగన్మోహన్ రెడ్డికి సెక్యూరిటీ ఎంతమంది? 2014 ఎన్నికలు జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష హోదా వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ అధినేతగా ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా ఈయనకున్న సెక్యూరిటీ ఎంత? 2018లో కోడికత్తి దాడి జరిగినప్పుడు కానీ, 2019లో వివేకానంద రెడ్డి హత్య జరిగిన తర్వాత కానీ ఈయనకున్న సెక్యూరిటీ ఎంత? 2019లో ఈయన ఎన్నికైన తర్వాత ముఖ్యమంత్రి కాగానే ఈయనకున్న సెక్యూరిటీ ఎంత? కరోనా సమయంలో ఈయనకున్న సెక్యూరిటీ ఎంత? కరోనా తర్వాత ఈయనకున్న సెక్యూరిటీ ఎంత? తాడేపల్లిలో ప్యాలెస్ కట్టుకున్నాడు కదా, 2019కి ముందు ఆయన, that means 2019 ఎన్నికల్లో ఈయన గెలవటానికి ముందు వరకు ఆ తాడేపల్లి ప్యాలెస్ ఉన్నటువంటి చోట అక్కడ సెక్యూరిటీ ఎలా ఉంది, చెక్ పోస్ట్ ఎలా ఉన్నాయి, అవుట్ పోస్ట్ ఎలా ఉన్నాయి, ఆ రోడ్డు మీద వచ్చేసి మొత్తం అసలు సినిమాల్లో కూడా ఉండవు అనమాట, ఆ రేంజ్లో ఉన్నాయి. అక్కడ ఒక ప్రైమ్ మినిస్టర్, ఒక ప్రెసిడెంట్ వీళ్ళకి ఇదే హై ఎండ్ సెక్యూరిటీ అలా ఉంది ఇప్పుడు ఆ సెక్యూరిటీ అక్కడ తాడేపల్లి దగ్గర. అవన్నీ బయటకు వస్తే తెలిసే. సో పాయింట్ ఏంటంటే ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు అదే తాడేపల్లి ప్యాలెస్లో ఒకవేళ ఈయన కనుక ఉన్నట్టయితే, అఫ్కోర్స్ ఎప్పుడు లోటస్ పాండ్లోనే ఉండేవాళ్ళే కానీ గెలిచే కాడికి వచ్చాడు అనుకుందాం, అప్పుడు ఎలా ఉంది స్టార్టింగ్లో, ఆ తర్వాత సెక్యూరిటీ ఎలా టైట్ చేశారు, ఆ చుట్టుపక్కల ప్రజలు వచ్చేసి చెప్పిన నిజాలేంటి, ఇవన్నీ మీరు పరిశీలించండి.
కరోనా తర్వాత నెమ్మదిగా ఈయనకి ఊహించినటువంటి విధంగా సెక్యూరిటీ పెరగడం స్టార్ట్ అయింది. ఎక్కడికైనా వెళ్తున్నాడు అంటే రోడ్డు పక్క చెట్లు కొట్టేటాలు, రోడ్డు పక్కన పరదాలు పెట్టేటాలు, కొద్దిపాటి దూరానికి కూడా హెలికాప్టర్లో రావటాలు. పిచ్చెక్కిపోతే అసలు ఒక్కొక్కరికి ఈయనేం మనిషిరా బాబు, ఆల్రెడీ లాస్ట్ రాష్ట్రం వచ్చే లోటు బడ్జెట్ ఉంది, విపరీతంగా అప్పులు ఉన్నాయి, ఈ మనిషి మాత్రం అసలు రూపాయి సీఎం అని చెప్పేసి నా సామిరంగా కోటాను కోట్లు ఖర్చు పెట్టే విధంగా తయారవుతున్నాడు, ఆ డబ్బు అంతా నేను ప్రజలది ఏంటని చెప్పేసి అంత అనుకుంటూ ఉన్నారు. ఎప్పుడైతే ముంద్రా పోర్ట్లో వేల కేజీల డ్రగ్స్ దొరికాయో, అవి విజయవాడలో ఉంటున్న ఒక వ్యక్తి పేరు మీద ఉందో, ఆ వ్యక్తికి వైసీపీలతో సంబంధాలు అని చెప్పేసి లీకులు బయటకు వచ్చాయో, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డికి సెక్యూరిటీ ఎంత పెరిగింది. మొన్నటిగా మొన్న వైజాగ్ పోర్టుకి డ్రై ఈస్ట్ కంటైనర్ వచ్చింది. అప్పుడు దానికి సంబంధించి శాంపిల్స్ సేకరించడం, అందులో ఏముంది అని చెప్పటం, అది వచ్చేసి వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళది అని చెప్పటం, లేదు లేదు వాళ్ళు వచ్చేసి కమ్మ సామాజిక వర్గం వాళ్ళు చంద్రబాబు నాయుడు క్లోజ్ అని చెప్పేసి వైసీపీ అనటం, ఇవన్నీ ఉన్నాయి. ముంద్రా పోర్టులో డ్రగ్స్ సంగతి ఏమైందో తెలియదు, ఈ వైజాగ్ పోర్టులో పట్టుబడి డ్రై ఈస్ట్ ఉన్న డ్రగ్స్ సంగతి ఏమైందో తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఓడిపోబోతున్నాడని చెప్పేసి ఆయనకి తెలిసిన తర్వాత, అధికారంలో ఉండేది మనం కాదని ఆయనకి తెలిసిన తర్వాత ఒక్కసారిగా 30 అడుగుల ఎత్తున్నటువంటి ఫెన్సింగ్ అనమాట జగన్మోహన్ రెడ్డి ఇంటి చుట్టూత. తాడేపల్లి ప్యాలెస్ అని ఉంటున్న ఇల్లు ఏదైతే ఉందో దాని చుట్టూ అది ఎంత భారీ ఎత్తున గతంలో ఫెన్సింగ్ లేదు, లాస్ట్ 2-3 మంత్స్లో వచ్చింది అదంతా కూడా. హార్డ్లీ అంటే 1 మంత్ అనుకోవచ్చు, అక్కడ ఉన్న వాళ్ళే చెప్తున్నారు. బట్ రోడ్ల మీద అయితే మాత్రం ఆయన ఇంటికి వెళ్ళాలంటే మెయిన్ రోడ్ నుంచి మధ్యలో బోల్డ్ అండ్ చెక్ పోస్టులు, అవుట్ పోస్టులు, తీరా ఆయన ఇంటి దరిదాపులు వెళ్ళాలంటే ఏమంటారు గ్రౌండ్లో నుంచి స్కానింగ్ చేయటాలు, ఏదైనా తేడా ఉందంటే డోర్ క్లోజ్ చేసుకోవటాలు, తర్వాత సిలిండ్రికల్ షేప్లో ఉండేసేసి టైర్ గన్స్ టైప్ గాలి లేకొట్టాలు, ఇలా చెప్పుకుంటూ పోతే దేవుడా శత్రు దుర్భేజం అన్నట్టుంది. ఇప్పుడు వచ్చేసి అక్ష దిగ్బంధనం అన్నట్టుంది ఆ ఇల్లు. అయితే అక్కడ ఎలా ఉంది ఏంటని చెప్పేసి బయట నుంచి మీడియా వాళ్ళు చూపిస్తుంటే దీనిని ఈ సాక్షి వాళ్ళు, వైసీపీ వాళ్ళు జగన్కి థ్రెట్ ఉంది, జగన్కున్న సెక్యూరిటీ మొత్తం తీసేశారు, జగన్కున్నటువంటి మొత్తం చూపించేస్తున్నారు. ఏం చూపిస్తున్నారు? ఇంటి బయట నుంచి చూపిస్తున్నారు, ఇంటి లోపలికి రానిస్తున్నారు. మీరు అసలు ఇంటికి కనీసం ఒక 5 అడుగులు 10 అడుగులు దూరం నుంచే సెక్యూరిటీ అడ్డుకుంటున్నాయి. ఇంకేం చూపిస్తున్నారు? బయట నుంచి చూపించడం కూడా తప్పేనా? మొత్తం చూపిస్తున్నారంటే ఏం చూపిస్తున్నారు మరి? సో నేనేమంటున్నానంటే ఈ సెక్యూరిటీ మొత్తం మీరు చూస్తే 930 మంది పైచిలుకు 3 షిఫ్ట్లలో ఈ జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ దగ్గర పనిచేస్తున్నారు. తాడేపల్లి దగ్గర, ఇడుపులపాయ దగ్గర, పులివెందుల దగ్గర, లోటస్ పాండ్ హైదరాబాదు, ఇలా చెప్పుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి తన నీడని చూసి కూడా తను భయపడతా ఉన్నాడు నాకు అనిపిస్తుంది. అడుగడుక్కి సెక్యూరిటీ, ఇల్లు మొత్తం నష్ట దిగ్బంధనం. ఇందా చెప్పానే ఇంటి చుట్టూ 30 అడుగులు ఎత్తు ఇనుప గ్రిల్స్ అని, అదేంటో తెలుసా?
అసలు బయట నుంచి ఎవరైనా సరే ఈ జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఎవరున్నారు ఏంటి అన్నది కనిపెట్టలేరు. ఒకవేళ కనిపెట్టి ఏదైనా చేద్దామని అనుకున్నా బయట నుంచి ఎవరైనా షూట్ చేసినా లోపలికి రాదనమాట. మీరు సినిమాలు చూస్తారు కదా, హాలీవుడ్ సినిమాలు, వాడు ఎక్కడో ఉంటాడు, అసలు వాడు కాలుస్తాడు, జస్ట్ ఇంత రంధ్రం ఉన్నా సరే చాలు దాని నుంచి షూట్ చేస్తాడు వాడు. దాన్ని స్నైపర్ షాట్స్ అంటారు, స్నైపర్స్ అంటారు చూసారా, లాంగ్ డిస్టెన్స్లో ఉంటారు, బట్ సూర్య కొడతాడు వాడు. అటువంటి వాళ్ళు కూడా ఇక్కడ షూట్ చేసినా సరే జగన్కి ఏం కాకూడదు అన్నట్టుగా అదంతా కూడా. ఇక్కడ నాకు తేడా కొట్టింది ఏంటంటే ముంద్రా పోర్ట్, వైజాగ్ పోర్ట్, ఆ డ్రగ్స్ ఇవి చూస్తున్నప్పుడు, ఈ స్నైపర్ షాట్స్ అన్నప్పుడు ఇవన్నీ చూసి నాకేమనిపిస్తుంది అంటే లూసిఫర్ సినిమాలో లాగా ఇక్కడ మరలా చెప్తుంది, ఓన్లీ నా అబ్జర్వేషన్ అంతే. ఇక్కడ సినిమాలో చూపించినట్టుగా జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పేవారన్నా లేదా జగన్మోహన్ రెడ్డి అయినా మొత్తానికి ఏదో డీల్ సెట్ చేస్తున్నారు ఇంటర్నేషనల్ ముఠాతో. మరి అది ఏ డీల్ అంటే నాకు తెలియదు. ఎందుకంటే భారతదేశ వ్యాప్తంగా ఎక్కడ గంజాయి దొరికినా దాని ఆనవాళ్ళు ఆంధ్రప్రదేశ్లో కనపడుతున్నాయి. 2019 నుంచి 2024 వరకు దారుణత దారుణంగా గంజాయి మొత్తం సప్లై అయింది ఏపీ నుంచి. ఎవరు ఎలా సప్లై అయింది? సీఎంకి తెలియకుండా, అధికారంలో తెలియకుండా ఇదంతా జరిగిద్దా? Then డ్రగ్సే కదా. సో ఇక్కడ నాకు తేడా కొట్టింది అనమాట. మొత్తానికి ఎక్కడో ఏదో డీల్ తేడా కొట్టింది, కన్సైన్మెంట్ వచ్చింది, బట్ చేరాల్సిన చేరలేదు, మట్టిలో మీరు డబ్బులు ఏమైనా వచ్చి ఉండొచ్చు, మరి డబ్బులు రిటర్న్ ఇమ్మన్నారో, మరి కన్సైన్మెంట్ ఫెయిల్యూర్ ఏందో మరి ఏమైనా అంటారో మరి ఏంటో don't know. Cinema లాగా అనిపించింది నాకైతే. ఫైనల్లీ ఈయనకి ఏదో థ్రెట్ ఉంది అని ఆ వేళ ఒకటి అనిపించింది నాకు. రెండు, జగన్కి జగనే ఈ టీడీపీలు అంటున్నట్టుగా మన చంద్రబాబు నాయుడు కూడా ఏదో చెప్పాడు, నార్సిజం సమ్ ఏదో చెప్పారు, సైకలాజికల్ డిసీజ్ అది. అదేంటంటే వీళ్ళకి వెళ్ళి సుపీరియర్గా ఫీల్ అయిపోతూ ఉంటారు, వీరు ఏదైతే అనుకుంటారో అదే నిజమైనట్టుగా బతికేస్తుంటారు. జస్ట్ లైక్ ఆల్టర్నేటివ్ వరల్డ్ అని ఉంటుంది అనమాట. అదేంటంటే ఇప్పుడు ఏదైతే ఒక ప్రపంచం ఉందో దానికి ప్యారలల్గా ఇంకో ప్రపంచంలో క్రియేట్ చేసుకుంటారు వీళ్ళు బ్రెయిన్లో. ఇక్కడ ఏదైతే జరుగుతుందో ఇది కాదు వీళ్ళకి, వీళ్ళ బ్రెయిన్లో ఏదైతే నడుస్తున్న ఆల్టర్నేటివ్ వరల్డ్ దానిలో వీళ్ళు ఉంటారనమాట. రియాలిటీలో బతకరు వీళ్ళు. ఇది భయంకర సైకలాజికల్ ప్రాబ్లం. అందులో భాగంగానే ఈయన ఆ రకం భయపడుతూ ఉన్నాడా, ఎవరో ఏదో చేయబోతున్నారని, ప్రతిపక్ష హోదా కూడా ఎవరైతే భయపడుతున్నాడా, భయపడుతూ ఈయన నేటనకు కూడా ఈయన నమ్మలేని పరిస్థితిలో ఆ రకంగా సెక్యూరిటీని పెట్టుకున్నాడా, అంత సైకలాజికల్ ప్రాబ్లంతో ఉన్నాడా? First point. Second point, సినిమాలో చూపించినట్టుగా రియల్ లైఫ్ కనుక దాన్ని అప్లై చేస్తే అలా జగన్మోహన్ రెడ్డి అయినా ఎక్కడన్నా ఎవరన్నా అన్నా డీల్ ఏదైనా సెట్ చేసుకుని అది అవ్వకపోతే ఆ వేలో ప్రమాదంలో చిక్కున్నాడా, ఇవి తెలియాల్సి ఉంది. ఇంటెలిజెన్స్ నివేదిక ప్రాపర్ వేలో ఉంటే సరే, లేదా జగన్మోహన్ రెడ్డి నిజాలు చెప్తే అప్పుడైనా కాపాడుకోవచ్చు. సో లాస్ట్ వన్, ఈయనకి సొంత వారి నుంచా బయట వారి నుంచి అన్నప్పుడు ఒక వివేకానంద రెడ్డి గుర్తొస్తూ ఉన్నాడు. అండ్ సాక్షులు పదే పదే వేస్తున్న న్యూస్లు చూస్తే నాకు నిజంగానే జగన్మోహన్ రెడ్డి వివేకానంద రెడ్డి కనపడుతున్నాడు. ఏ రకంగా వివేకానంద రెడ్డిని చంపింది బయటోళ్ళు బయటోళ్ళు అన్నారు, బయట నుంచి ప్రమాదం అన్నారు, చంపిన తర్వాత కూడా బయట వాళ్ళు అన్నారు. బట్ మొత్తం తిరిగింది ఏంటంటే అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి వాళ్ళ ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంది సొంత వాళ్ళు. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి విషయంలో కూడా ఆయనకు సెక్యూరిటీ ఉన్నా ఆయనకు జర్రందేమో జరిగితే ఒకవేళ సొంత వాళ్ళు చేసినా బయట వాళ్ళు చేసినా అది మిగతా వాళ్ళ మీద తోసేసి దాని ద్వారా లబ్ధి పొందుదామని ఇప్పుడు ఉన్నటువంటి వైసీపీ వల్ల లేదంటే jagan కుటుంబ సభ్యులు ఎవరో చూస్తున్నట్టు నాకు అనిపిస్తూ ఉంది. సాక్షిలో వస్తున్న రాతలు చూస్తుంటే నాకు నిజంగా అదే భయం వేస్తూ ఉంది. సో జగన్మోహన్ రెడ్డిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. ఆయన ఒక మనిషికి ప్రమాదం ఉందన్నప్పుడు మనం కాపాడుకోవాలి కదా మనం. సో ఏపీ ప్రభుత్వం ఆ రకంగా అడుగులు వేసిద్దని ఆయనకి ఎక్కడ కూడా సెక్యూరిటీ తగ్గించలేదు. ఫస్ట్ అది మీరు మైండ్లో ఉంచుకోండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఉన్న భయాన్ని కావచ్చు, లేదన్నప్పుడు జరుగుతున్నటువంటి ఇష్యూస్ మొత్తం చూస్తున్నప్పుడు ఎక్కడ ఏ చిన్న తేడా కొట్టినా రాష్ట్రాన్ని కంపు కంపు చేయడానికి వైసీపీ రెడీగా ఉన్నారు. ఇటువంటి ముంట్లో పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ రిస్క్ తీసుకోరు. ఆ సెక్యూరిటీ మహా అయితే ఒక 50 కోట్లు 100 కోట్లు ఖర్చు అయితే అయింది. ఆయన అలాగే ఊరేగనని కూడా సెక్యూరిటీతో మేమైతే సెక్యూరిటీ తగ్గించున్నట్టుగానే ఉన్నారు. బట్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ కనుక వస్తే ఎక్కడైనా తప్పు ఉందని తేలితే అప్పుడు ఆ లెక్కలు వేరే ఉంటాయి. అప్ టు that జగన్కి సంబంధించి నిజంగా ఏదైనా ప్రమాదం కనుక వచ్చేది ఉంటే సొంత వారి నుంచే రావాలి. తర్వాత బయట వారి నుంచి కనుక అన్నట్టయితే జగన్మోహన్ రెడ్డి ఆ నిజాన్ని ప్రభుత్వానికి చెప్పాలి, ఎక్కడైనా తప్పు జరిగిందా అని. ఏదైనా జగన్మోహన్ రెడ్డి చేతుల్లో మాత్రమే ఉంది.